పౌరసత్వ సవరణ చట్టం C A రెండు వేల పంతొమ్మిది డిసెంబరులో భారత పార్లమెంట్ ఆమోదించిన చట్టం. ఇది పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ దేశాల నుండి వలస వచ్చిన హిందువులు, సిక్కులు, బౌద్ధులు, జా, పార్సీలు, క్రైస్తవులకు భారత పౌరసత్వం పొందే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. ఈ చట్టం కింద పైన పేర్కొన్న మతాలకు చెందిన వలసదారులు వారి మతపరమైన వేధింపులకు గురైన కారణంగా భారతదేశానికి ముప్పై ఒక్క డిసెంబరు రెండు వేల పద్నాలుగు నాటికి లేదా అంతకు ముందు భారతదేశంలోకి ప్రవేశించి ఉండాలి. C A అమలు ఎప్పుడు? ఎందుకు ఆలస్యం? ఈ చట్టం రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమయ్యింది, కానీ వివాదాస్పదంగా ఎగరబడ్డ ప్రక్రియ మీద ఆలస్యం ఉంది. చట్టం ఆమోదం పొందినప్పటికీ అమలులో జాప్యం రెండు ప్రధాన కారణాల వల్ల సంభవించింది. రాజ్యాంగ సంబంధ వివాదం. ఈ చట్టం కేవలం కొన్ని మతాల వారికే వర్తిస్తుండటం ద్వారా భారత రాజ్యాంగంలోని సమానత్వ హక్కు ఆర్టికల్ పద్నాలుగు ను ఉల్లంఘిస్తుందనే విమర్శలు ఉన్నాయి. ఈ చట్టం ముస్లిం మతస్థులను విడదీస్తుందని భావిస్తున్నారు. దీనిపై సుప్రీంకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. తుది తీర్పు ఇంకా రావాల్సి ఉంది. నిబంధనలు లేకపోవడం. చట్టాన్ని ఎలా అమలు చేయాలో వివరించే నిబంధనలు ఇంకా రూపొందించలేదు. నిబంధనలు రూపొందించే వరకు చట్టం అమలులోకి రాదు. C A వల్ల ఎవరికి లాభం కలిగింది, అందుకు ఎలా లాభం జరిగింది అంటే, ఈ చట్టం ద్వారా పాకిస్తాన్, బంగ్లాదేశ్ మరియు ఆఫ్ఘనిస్తాన్ వల్ల ధర్మ మైనారిటీ వారికి భారతీయ నాగరికత అందిస్తుంది. ఇది వారికి భారతీయ నాగరికత అందిస్తుంది మరియు వారి భవిష్యత్తులో భారతీయ రక్షణను అనుభవించడానికి అనుమతిస్తుంది. ఎవరికి ఇబ్బంది కలిగింది, అందుకు ఎలా ఇబ్బంది జరిగింది అంటే, ముస్లిం మతస్థులు ఈ చట్టం కిందకు రారు. దీనివల్ల వారు వివక్షకు గురవుతున్నారనే భావన కలుగుతోంది. పొరుగు దేశాల నుండి వచ్చిన ముస్లిం వలసదారుల పరిస్థితి కూడా ఇంకా స్పష్టంగా లేదు. వీరి పౌరసత్వం ఏమవుతుందో తెలియని పరిస్థితి ఉంది. ఈ చట్టం వ్యతిరేక ప్రతిష్టాత్మకాల మధ్య వివాదాలు ఉండగా, అదే ప్రక్రియలో నేరాల భయం, సమాజానిక సంఘటనల ప్రతిఘటనలు మరియు అవివేక ప్రచారాన్ని సూచించింది. కొన్ని వ్యక్తులు ఈ చట్టంను నేరుగా ధర్మ మైనారిటీ వారి విరుద్ధంగా మరిచినట్లు ఉండగా, వారి అధికారానికి అపాయం కలిగిందని అభివృద్ధించారు. పౌరసత్వ సవరణ చట్టం భారతదేశంలో సమాజంలో చాలా వివాదాస్పదంగా ఉంది.
దేశంలో అనేక పక్షాలు ఈ చట్టంను తమ అంతర్జాతీయ, ధారావాహిక మరియు న్యాయశాస్త్ర సమస్యలతో కలిసి ఎదుర్కొంటున్నాయి. ఇది రాజ్యాంగ ప్రశాంతతను కూడా పారుమాలు పెంచే విషయంగా మారింది. ఈ చట్టం అనుసరించడంలో ప్రభుత్వం కుటుంబ వాళ్లను మరియు ఇతర గుంపుల నుంచి విభజించే ప్రయత్నాలు చేస్తుందని, అది సామాజికంగా నానా విభాగాలను కలుగుతుందని తెలిసింది. సీఏను డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది పదకొండున పార్లమెంటు ఆమోదించగా, అదే ఏడాది డిసెంబర్ పన్నెండున కేంద్రం నోటిఫై చేసింది. అయితే నిబంధనలను నోటిఫై చేయకపోవడంతో చట్టం అమలుకు నోచుకోలేదు. చట్టాన్ని సవరించిన నాలుగేళ్ల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి మే నెలల్లో జరగనున్న లోక్సభ ఎన్నికలకు ముందు కేంద్ర హోం మంత్రిత్వ శాఖ CAA నిబంధనలను నోటిఫై చేస్తుందని గతంలో వార్తలు వచ్చాయి. Thank you for watching my video. Latest అప్డేట్ల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.